హాయ్ అండి, నా పేరు రమేష్. ఈరోజు మన వీడియో ఏంటంటే ఆల్రెడీ మీరు తమిళ చూసే ఉంటారు, Bigg Boss season nine Telugu Bigg బాస్కి ఈసారి ఎవరైనా వెళ్ళొచ్చు. దానికి సంబంధించిన అప్డేట్ అయితే బిగ్ బాస్ టీం ఇచ్చేశారు. ఎవరైనా మీరు వెళ్ళాలనుకుంటే దానికి సంబంధించిన వెబ్సైటు నేను స్క్రీన్ పైన ఇచ్చాను కదా, W W W dot B B nine dot Jio Hotstar dot com అని కొడితే దానికి సంబంధించిన ఒక వెబ్సైట్ ఓపెన్ అవుతుంది. ఓపెన్ అవగానే ఇక్కడ డిస్ప్లే మీద ఇచ్చాను కదా నేను, ఫస్ట్ వచ్చి మీ ఫుల్ పేరు అడుగుతుంది, తర్వాత వచ్చి మొబైల్ నెంబర్ అడుగుతుంది, తర్వాత వచ్చి మీ ఈమెయిల్ ఐడి అవుతుంది, ఆ తర్వాత వచ్చి మూడు నిమిషాలు ఉన్న వీడియో, అంటే మీరు బిగ్ బాస్కి ఎందుకు పోవాలి అనుకుంటున్నారో ఒక రీజన్ చెప్పేదానికి మూడు నిమిషాలు ఒక వీడియో ఉండాలి. ఆ వీడియో కూడా మంచిగా క్లారిటీగా ఉండాలి. అలాగే ఫిఫ్టీ ఎంబీ కంటే ఎక్కువ ఉండకూడదు, అంటే యాభై ఎంబీ కంటే కూడా తక్కువ ఉండాలి, అంటే ఫార్టీ ఫైవ్ ఫిఫ్టీ అలా ఉండాలి. అలా అని చెప్పని మూడు నిమిషాలు ఉన్న video four hundred M B five hundred M B అలా ఉండకూడదు, ఫిఫ్టీ ఎంబీ ఉండాలి, మ్యాక్సిమం ఫిఫ్టీ ఎంబీ కంటే తక్కువే ఉండాలి. కాబట్టి మీరు ఏ ఫోన్లో తీసుకుంటారో ఎలా ఎడిట్ చేస్తారో అది మీ ఇష్టం. ఎందుకంటే రకరకాల యాప్లు ఉన్నాయి, మన వీడియోని మంచిగా క్వాలిటీ పెట్టుకొని ఎంబీ తగ్గించుకొని రకరకాల యాప్స్ ఉండి. సో ప్రతి ఒక్కరూ మీరు వెళ్ళడానికి త్రీ మినిట్స్ ఒక వీడియోని ముందుగా తీసి పెట్టుకొని అక్కడ వీడియో అప్లోడ్ అని అడుగుతుంది. సో ఆ వీడియో అప్లోడ్ చేసి ఫస్ట్గా ఫుల్ పేరు, మీ ఇంటితో పహా మీ ఆధార్ కార్డులో ఏం పేరు ఉంటుందో ఆ ఫుల్ పేరు, తర్వాత వచ్చి మీ మొబైల్ నెంబరు, తర్వాత వచ్చి ఈమెయిల్ ఐడి, తర్వాత వచ్చి మూడు నిమిషాలకు సంబంధించిన వీడియో. ఆ వీడియో కూడా ఫిఫ్టీ ఎంబీ కంటే తక్కువే ఉండాలి, అది కూడా మంచి క్లారిటీ ఉండాలి. మీరు బిగ్ బాస్కి ఎందుకు పోవాలనుకుంటున్నారో అనే దానికి క్లారిటీగా ఆ వీడియోలో ఉండాలి. అది మీరు ఎలా చెప్పుకుంటారో, మీ పర్సనల్ ప్రాబ్లమ్స్ చెప్పుకుంటారో, లేకుంటే మీ జీవితంలో మీరు ఎదుర్కొన్న ప్రాబ్లమ్స్ చెప్పుకుంటారో, మీరు బిగ్ బాస్కి ఎందుకు వెళ్ళాలని ఖచ్చితంగా అనుకుంటున్నారని చెప్పి క్లారిటీగా ఆ మూడు నిమిషాల్లోనే మీరు వివరణ ఇవ్వాలి. ఇచ్చిన తర్వాత ఆ వీడియోని అక్కడ అప్లోడ్ చేసిన తర్వాత కింద అక్కడ సెండ్ ఓటీ ఓటీపీ అని ఉంటుంది. సెండ్ ఓటీపీ కొట్టంగానే మీరు ఈ వీడియో అన్నీ అప్లోడ్ చేసిన తర్వాత సెండ్ ఓటీపీ అని వస్తుంది. అది కొట్టంగానే మీ మొబైల్ నెంబర్కి ఓటీపీ వస్తుంది. తిరిగి ఆ ఓటీపీ కొట్టిన తర్వాత మీకు నెక్స్ట్ ఒక పేజీ ఓపెన్ అవుతుంది. ఆ పేజీలో మీకు త్రీ ఆప్షన్స్ కనిపిస్తుంది. ఒకటేంటంటే మీకు పంతొమ్మిది సంవత్సరాలు నిండినా లేదా అని చెప్పి అడుగుతుంది. ఇంకొకటి ఏంటంటే మీకు మీరు బిగ్ బాస్కి ఎందుకు రావాలనుకుంటున్నారు, అసలు ఏంటి అని చెప్పి అది అక్కడ అక్కడ ఉంటుంది. తర్వాత వచ్చి మా రూల్స్ ప్రకారం మా రూల్స్ ఇవి, మా మీకు ఇష్టమైతే మీరు దానికి మీకు అను మీకు ఓకే అయితే మీరు అప్లై చేసుకోవచ్చు అని చెప్పి అక్కడ అట్లా ఉంటే ప్రతిదానికి మీరు ఏది క్లారిటీగా చదువుకొని ఆ ప్రతిదానికి, ఎందుకంటే ఫస్ట్ ఆటోమేటిక్గా ఓపెన్ చేస్తేనే అర్థమైపోద్ది ప్రతి ఒక్కరికి ఏంటి ఏందని. మీకు ఓటీపీ సెండ్ చేయగానే మీకు తా సెకండ్ పేజ్ ఓపెన్ అయిపోద్ది. ఓపెన్ అవగానే మొత్తం త్రీ టైప్స్ ఉంటాయి. త్రీ టైప్స్లో అన్నిటికీ ఓకే కొట్టేసుకొని సబ్మిట్ చేస్తే సబ్మిట్ అయిపోద్ది. ఇంక మీరు చేయాల్సింది ఏం లేదు. తర్వాత మీ వీడియో వాళ్ళకి వెళ్ళిపోద్ది. వాళ్ళకు మీ వీడియో చూసి ఇంట్రెస్ట్గా ఉంది, ఈ పర్సన్ మనకు కావాలనుకుంటే మీకు మెయిల్ ద్వారానో లేకుంటే ఫోన్ నెంబర్ ఉంటుంది కాబట్టి ఫోన్ ద్వారానో లేకుంటే ఏదో ఒక ద్వారా మీకైతే కాంటాక్ట్ అవుతారు. వాళ్ళు పిలవాలని అనుకుంటే, మీరు నచ్చితే పిలవాలనుకుంటారు. పిలిచిన తర్వాత అక్కడికి మీకు సపరేట్గా మీకు ఇంటర్వ్యూలు ఉంటాయి. అసలు ఇదేంటంటే ముందుగా దీనికి సంబంధించిన ఒక ట్వంటీ వన్ పేజెస్ ఒక మొత్తం ఒక డాక్యుమెంట్ వదిలారు. అసలు ఈ రూల్స్ ఎలా ఉంటాయి, అసలు మీ మీ సెలక్షన్ సెలక్షన్ తర్వాత ఎలా ప్రాసెస్ అవుద్ది, అవన్నీ ఉంటాయి. వాళ్ళు ఏం చెప్తున్నారంటే పద్దెనిమిది సంవత్సరాలు నిండిన వాళ్ళు ప్రతి ఒక్కరూ అప్లై చేసుకోవచ్చు. చేసుకున్న తర్వాత మాకు ఇంట్రెస్ట్గా ఉండి మిమ్మల్ని మా మీ ఫోకస్ మాకు నచ్చి మీ విధానం మాకు నచ్చితే మిమ్మల్ని మేము పిలిపిస్తాం. పిలిపించిన తర్వాత ఒక షార్ట్ లిస్ట్ కింద ఒక ఐదు వందల మందిలో ఒక రెండు వందల మందిలో సెలెక్ట్ చేసుకుంటారు. సెలెక్ట్ చేసుకున్న తర్వాత వాళ్ళకందరికీ గేమ్స్ పెడతారు. గేమ్స్ పెట్టిన తర్వాత అంటే ఇప్పుడు మామూలుగా బిగ్ బాస్లోకి వెళ్ళిన తర్వాత కొంతమంది గేమ్స్ పెడుతున్నారు, అలాగే ఈ కామన్ మ్యాన్గా ఎవరైతే సెలెక్ట్ చేస్తున్నారో వాళ్ళకందరికీ ఒక గేమ్స్ మాదిరిగా కొన్ని టెస్టులు పెడతారు. పెట్టిన తర్వాత వాళ్ళకు కూడా బిగ్ బాస్లో ఉన్న వాళ్ళకి ఓటింగ్ ఎలాగైతే పెడతారో అలాగే బిగ్ బాస్కి వెళ్ళడానికి కూడా ఈ కామన్ మ్యాన్స్కి ఓటింగ్ అనేది పెడతారంటున్నారు. అది ఎలా పెడతారో అది తర్వాత వీడియోలో చెప్తాను, ఎందుకంటే మనకి ఇంకా పూర్తి అప్డేట్ రాలేదు కాబట్టి. సో ముందుగా మనం చేయగలిగేది ఏంటంటే మన తరపు నుంచి రిజిస్టర్ అవ్వడమే మన పని. త్రీ మినిట్స్ వీడియో పెట్టాలి. త్రీ మినిట్స్ వీడియో పెట్టిన తర్వాత వాళ్ళకి ఓకే అనుకుంటే వాళ్ళు రమ్మంటే మనం అక్కడికి వెళ్ళేసి ఛార్జీలన్నీ మనయే కాబట్టి మనం మన డబ్బులతోనే మనం అక్కడికి వెళ్ళేసి వాళ్ళు పిలిస్తే పోయేసి వాళ్ళు చెప్తారు ప్రతి ప్రాసెస్. ఇక్కడ ట్వంటీ వన్ పేజెస్ ఉంది. అది చాలామందికి చదువుకో ఉండి బాగా ఉన్న వాళ్ళకి అయితే అర్థమవుతుంది, నాకే సరిగా అర్థం కావట్లేదు అది. సో రూల్స్ అయితే నాకు కొద్ది గొప్ప అర్థమైపోయింది, అవి చూసుకుంటే మనకు తెలిసిపోద్ది. ఇవేం మనకు అవసరం లేదు అనుకున్నప్పుడు మీరు చేయగలిగింది ఏంటంటే ఫస్ట్ మీ మొబైల్ నెంబరు, ఈమెయిల్ ఐడి చేసి మీ త్రీ మినిట్స్ వీడియోస్ చేసి సబ్మిట్ చేస్తే ఆ తర్వాత నచ్చితే వాళ్ళు పిలుస్తారు. తర్వాత అంతా ఇంకా పోతే ఇంకా పోయిన తర్వాత ఆటోమేటిక్గా ఒకదాని తర్వాత ఒకదాని తర్వాత అన్నీ మీకు అర్థమైపోతూ ఉంటుంది. సో మీరు చేయగలిగింది ఏంటంటే ఫస్ట్గా మీరు దాంట్లో రిజిస్టర్ అవ్వండి. ఎందుకంటే రిజిస్టర్ మాత్రం కాకుండా ఉంటే మనం రిజిస్టర్ అయిన మాత్రం మనల్ని ఎవరు తీసుకుంటారులే అని ఏం పట్టించుకోవద్దు. ఎందుకంటే అదృష్టం ఎలా ఉంటుందో తెలియదు, ఏమో నచ్చచ్చు, మీ మాటలు నచ్చవచ్చు, మీ బిహేవియర్ నచ్చవచ్చు, లేకుంటే మీ పరిస్థితులు బాగాలేవు కదా, సో పోనీ ఒక అవకాశం ఇద్దాము ఏమన్నా ఉపయోగించుకోవడం చెప్పి మీకు కూడా ఒక అవకాశం కల్పించచ్చు, తెలియదు కదా. సో ప్రతి ఒక్కరూ ట్రై చేయండి, ఎందుకంటే ఏదో వదిలేయద్దు. మీరు చేసే వీడియోలో మీరు చేసే వీడియోలో మీరు ఎలా ఉండాలంటే జెన్యున్గా మీ క్యారెక్టర్ ఏంటో అది చూపించండి. కొంతమంది ఏంటంటే కొంతమంది ఏంటంటే ఎచ్చలెచ్చలుగా మాట్లాడతారు, నేను అది ఆడతాను ఇది ఆడతాను, నేను గేమ్స్ బాగా ఆడతాను, లాస్ట్ సీజన్ అలా ఉండే అతను నమ్మి మేము ఓట్లు వేసాము, అతను మోసం చేయడు, మేము అలా కాదు, మేము ఏది ఎలా ఉంటుంది, ఈ సోదంతా వద్దు. మీ జీవితంలో మీకు ఏమొచ్చు, మీ ఊరి పేరు ఫస్ట్గా ఫస్ట్గా ఆ వీడియోలో మీరు చేయగలిగింది ఏంటంటే ఫస్ట్ మీ పేరు, మీరు ఏం చేస్తుంటారో, మీ ఊరు అవన్నీ చెప్పేసి తర్వాత వెంటనే డైరెక్ట్గా పాయింట్కి వెళ్ళిపోండి. మీరు బిగ్ బాస్కి ఎందుకు పోవాలనుకుంటున్నారు అని క్లారిటీగా చెప్పేసి ఒక త్రీ మినిట్స్ వీడియో డౌన్లోడ్ చేసి పెట్టుకొని, చేసి పెట్టుకున్న తర్వాత దాన్ని ఒక ఫిఫ్టీ ఎంబీగా కన్వర్ట్ చేసుకొని దాన్ని మంచి క్లారిటీగా పెట్టుకొని, అది కూడా మూడు నిమిషాల కంటే ఎక్కువ ఉండకూడదు, తక్కువ ఉన్నా పర్లేదు, అంటే ఒక రెండున్నర నిమిషం, రెండు నిమిషాల ఫార్టీ ఫైవ్ సెకండ్స్ ఇలా ఉన్నా పర్లేదు. కాబట్టి మీరు చేయగలిగింది ఏంటంటే మ్యాక్సిమం త్రీ మినిట్స్ కంటే తక్కువ చూసుకోండి. ఎందుకంటే మనం ఆ మూడు నిమిషాల్లో మనం వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయాలా. ఒకటి నాలుగు ఐదు సెకండ్లేనే ఆగిపోవాలి వాళ్ళు. మీ వీడియో వినంగానే చూడగానే ఆగిపోవాలి, అలా ఉండాలి స్టార్టింగ్. సో మీరు ఏం చేస్తారు, ఎలా చేస్తారు పక్కన పెడితే మీకు నచ్చింది చేసింది, గుడ్లో గుడ్డోడు పడినట్టుగా ఏదైతే ఇది అవుద్ది. మీకు అదృష్టం ఉంటే వర్కౌట్ అవుతుంది. ఎందుకంటే కొంతమంది మాటలు బట్టి కొంతమంది చేసుకుంటారు. ఎందుకంటే బిగ్ బాస్లో అంతా గొడవలు పెట్టుకోవాలా, పెద్ద పెద్ద రచ్చలు చేయాలా, అలాంటి వాళ్ళే సెలెక్ట్ చేసుకుంటుంటారు కాబట్టి. సో అలా అని చెప్పి మీకు సంబంధం లేకపోయినా మీరు ఏదో సెలెక్ట్ చేయ సెలెక్ట్ సెలక్షన్ అయిపోతాం కదా అని చెప్పి మీరు ఏదో పడితే అది మాట్లాడదు. జెన్యున్గా మీ క్యారెక్టర్ ఎలా ఉంటుందో అలా చేయండి. సో ప్రతి ఒక్కరూ అప్లై చేసుకోండి. అదృష్టం ఉంటే వెళ్తారు, లేదనుకుంటే వదిలేసుకుంటారు, అంతకుమించి చేయలేని లేదు కదా. సో ప్రతి ఒక్కరూ అప్లై చేసుకోండి.